జై శ్రీరామ్ సార్. ఇది Maruti Alto VXI optional sir. 2022 manufacturing ఉంది, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. 2022 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 36,000 చిల్లర మాత్రమే తిరిగింది, దాదాపు 37,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ వెహికలే. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దాదాపు 4-4 టైర్లు కూడా 80% ఉంటాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. తెలంగాణ వెహికలే సార్ కంప్లీట్గా. దాదాపు 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ కూడా సింగిల్ టైం ఏమో యూజ్ చేసినట్టున్నారు. స్టెప్నీ కూడా దాదాపు 90% వరకు ఉంటుంది. 36,940 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Maruti Alto VXI optional sir ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కి అయితే. 5-6 gears total. Normal music సిస్టమే ఉంది. నార్మల్ ఏసీ వచ్చింది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు సార్. చిన్న చిన్న గీతలు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. వెనకాల బంపర్ దగ్గర ఒక 2-3 గీతలు ఉంటాయి సార్. ఫ్రంట్ పొజిషన్లో కూడా ఒక 2-3 గీతలు ఉన్నాయి. ప్రతి డోర్కు మాత్రం చిన్న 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 పిల్లలు అయితే గీసినట్టు సార్. ప్రతి డోర్కి అయితే కంప్లీట్ అక్కడక్కడ గీతలు అయితే ఉన్నాయి. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. సింగిల్ టైం ఏమో యూజ్ చేసినట్టు సార్ స్టెప్నీ అయితే. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Maruti Alto VXI optional sir. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కంప్లీట్ పెట్రోల్ వర్షనే, ఎలాంటి సిఎన్జి కానీ అది ఏం లేదు. డోర్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. సీట్ కవర్లు కూడా పూర్తిగా తీసేయలేదు సార్. సింగిల్ ఓనర్ వెహికలే సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,80,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Alto VXI optional sir. 2022 manufacturing, 23 registration vehicle. 2022 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది.
వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,80,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. మారుతి ఆల్టో VXI optional, బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ 3,80,000 ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.